కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో నిజమైనటువంటి దంపతులు పార్వతీ పరమేశ్వరుడే అనే కొత్త విశేషాన్ని తెలుసుకుందాం. శివయ్య, నీకు పెళ్ళెప్పుడు చేయమంటావయ్యా అని అడిగితే, నాకా పెళ్ళ? ఓ పని చేయండిరా, ఏ చక్కనైనటువంటి తుమ్మెదలుంటాయో, చిగిర్చిన చెట్లతో ప్రకృతి ఉంటూ ఉంటుందో, చక్కనైనటువంటి కాయలు పళ్ళు అలా చెట్ల నిండా విరేలాడుతూ కనిపిస్తాయో, విచ్చుకున్నటువంటి పూలతో తీయని నీటితో నిండిన జలాశయాలతో స్నానం చేయడానికి దిగితే పైకి వేడిగా ఉన్న లోపల చల్లదనం కలిగి లో నుండి రాబుత్తి వేయదలచనే దలచ చూడు, ఆ కాలాన్ని మీరుంచుకుండ్రా. ఇక ఆకులు రాలుతూ జలాశయాలన్నీ ఎండిపోతూ వృక్షాలన్నీ కూడా ఆ తమ కొమ్మలన్నింటినీ కూడా ఎండింపజేసుకుని ఎప్పుడు పడిపోతామో అన్నట్టుగా ఉండేటటువంటి కాలంలో జలచరాలైనటువంటి చేపలు, తాబేళ్లు, నత్తలు, పీతలు ఇలా ఇవన్నీ కూడా నీరు లేక చనిపోతూ ఉండేటటువంటి ఆ శిశిర ఋతువు ఉంటుంది చూడండి. ఏమాత్రపు అందము కనిపించకుండా ఏదో కోల్పోయినట్టుగా ప్రకృతి అంతా ఉంటుంది చూడండి. ఆ శిశిర ఋతువులో నా పెళ్ళిని కేటాయించండి. ఇదేమిటయ్యా ఇలా మాట్లాడతావు? పోనీ ఓ పని చేద్దాం. ఆ శిశిర ఋతువులో కూడా మాఘ ఫాల్గుణాలని 2 మాసాలు ఉంటాయి కదా. ఫాల్గుణ మాసంలో అయితే కొంతగా చలి మంచు విడిపోయి కొంత ఆనందంగా ఉంటుంది. ఆ మాసంలో పెడితే చాలా బాగుంటుంది. బంధువులు, దాసులు, దాసీజనం, పరిచారకులు, పరిచారికలు, అలాగే ఇతర దేవతాగణం, ఋషి, ఈ సమూహం అందరూ కూడా వస్తే ఎంతో ఉత్సాహంగా ఉంటుంది కదా. అంచేత ఫాల్గుణ మాసంలో పెడదాం. అస్సలు వద్దొద్దు వద్దొద్దు. ఫాల్గుణ మాసం అయినట్లయితే అందరూ ఆనందిస్తూ ఆ ప్రకృతిని తమ ఇళ్లలో ఉండే సంతోషాన్ని పొందుతూ ఉండేటటువంటి కాలం కదరా. అంచేత ఆ సంతోషానికి నేను అడ్డు రాకూడదు. ఆ కారణంగా మాఘమాసంలో పెట్టారనుకోండి, చిక్కని చలి, విపరీతమైనటువంటి పొగ మంచు, ఈ రెంటి కాలంలోనూ ఎవ్వరూ రాలేక ఇళ్లలోనే పక్షులన్నీ ఎలా రెక్కలు ముడుచు కూర్చుంటాయో అలాగే కూర్చుంటారు. ఇదేమిటయ్యా నీ పెళ్ళికి ఎవరూ రాలేదు అని ఎవరైనా అడిగినట్టయితే, ఈ కాలంలో పెళ్లి పెడితే ఎవరు రాగలని చెప్పండి అని తప్పుని నా మీదే వేస్తారు వాళ్ళందరూ. అది నాకు బాగా ఇష్టం. అలా కాకుండా మంచి కాలంలో పెట్టానుకోండి, రాకపోతే అదిగో చూసారా అంతటి వాడికి వివాహం జరుగుతూ ఉంటే వెళ్ళలేదు వీళ్ళు అనే నేరం మీ మీదకి వస్తుందిరా. అంచేత నేరం నా మీద ఉండేలాగా చక్కగా మాఘమాసంలో చిక్కనైనటువంటి చలి మంచు ఉండేటటువంటి కాలంలో పెట్టండి. ఎవరైనా ఏ రథాల మీదైనా బయలుదేరి వస్తూ ఉంటే ఆ విపరీతంగా దట్టంగా ఉండేటటువంటి మంచు కారణంగా గుర్రాలకి కనిపించక సారథికి కనిపించక తోవ చాలా ఇబ్బంది పడిపోతూ వెనక్కి వెళ్ళిపోతారే. ఆ కాలం చాలా మంచిదిరా. తప్పు వాళ్ళ మీద పెట్టడానికి వీలు లేకుండా ఉంటుంది. అంతేకాక విపరీతంగా కంబళీల్ని కప్పుకుని ఆ కంబళీల్లో దూరి నిద్రపోతుండేటటువంటి ఈ జనాన్ని ఎందుకురా ఇబ్బంది పెట్టడం, వద్దొద్దు, ఆ పని చేద్దాం. ఏమిటో నువ్వు మాట్లాడే చిత్రంగా ఉందయ్యా. సరే అయితే ఓ పని చేద్దాం. మాఘమాసంలో కూడా పగలైనట్టయితే చలి ఎండ కలిసినటువంటి కారణంగా అదో చక్కనైనటువంటి ప్రకృతి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. శీత ఉష్ణ, చలి వేడి రెండూ కలిసి చాలా బాగుంటుంది వచ్చేటటువంటి జనం అందరికీ కూడా. అంచేత ఆ పగటి పూటలో పెడదాం. అస్సలు వద్దు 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 వద్దు. పగటిపూట వాళ్ళందరికీ ఉద్యోగాలుంటాయి, వృత్తులుంటాయి, వ్యాపారాలుంటాయి, ఇంకా ఇతరమైనటువంటి కుటీరపు పరిశ్రమలు పనులు ఉంటాయి. వాళ్ళ పనులన్నీ చెడగొట్టుకుని రావాల్సి వస్తుంది. ఇదిగో ఈయన పెళ్లి కోసం మేము వెళ్ళాం, ఈరోజు ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాల ఆదాయం పోగొట్టుకున్నాం అని వాళ్ళు బాధపడతారా. అంచేత అస్సలు వద్దు, పగటిపూట అసలే వద్దు వద్దు వద్దు. అయితే ఓ పని చేద్దామయ్యా, పూర్ణిమ పక్షంలో పెడదాం. అప్పుడేమవుతుంది, మంచి వెన్నెలుంటుంది, చలి ఇంకా ముదరదు, మంచు ఇంకా రాదు. అంచేత పూర్ణిమ ఉన్నటువంటి కాలంలో ఇంకా మరి చలి అలాగే మంచు ముదరినటువంటి తెల్లవారుజాము వరకు కాకుండా ముందు కాలంలో పెట్టేసి చక్కగా పెళ్ళిని ఆనందకరంగా చేద్దాం. నీకు అది బాగుంటుంది కదా. అయ్యయ్యో నీకు అస్సలు అర్థం అవట్లా నేను మాట్లాడేది.
పగటిపూట అసలొద్దనని, అలాగే పూర్ణిమ పక్షంలో కూడా ప్రారంభ కాలంలో అసలొద్దు. చక్కగా అందరూ కూడా వినోద విహారయాత్రని చేసుకోవడానికి, అలాగే ఊరు అవతల ఉన్నటువంటి పెద్దవైనటువంటి పర్ణశాలలో కాసేపు గడపడానికి కుటుంబ సమేతంగా వెళ్తారా అందరూను. ఆ సమయంలో నా పెళ్లి పెడితే వాళ్ళకి ఆనందమే ఉంటుంది ఇక్కడికి వచ్చి. అంచేత అలా వద్దు. మరి అయితే ఎప్పుడు పెట్టమంటావు? ఇప్పటికి తోవకొచ్చావు, తెల్లవారుజామున పెట్టండి. తెల్లవారుజామున పెడితే ఎవ్వరూ కూడా రాలేరు. ఎందుకని? విపరీతమైన చలి, విపరీతమైనటువంటి మంచు ఉండడమే కాక ఎవరైనా రావాలి అంటే తోవ నిండా ఏ ముళ్ళున్నాయో, పల్లేరుకాయలున్నాయో, ఏ రాళ్ళున్నాయో, రప్పలున్నాయో అని భయపడుతూ ఎవ్వరూ రాలేక తప్పు నా మీద పెట్టేసి అందుకు రాలేదయ్యా అని అంటే, అవునవును ఆ సమయాన్ని ఎంచుకోవడం నాదే తప్పు అని నేను అంటాను రా, నాకే విధమైన ఇబ్బంది లేదు, అంచేత అలా ఏర్పాటు చేద్దాం. చిత్రంగా ఉంది స్వామి. ఓ పని చేద్దాం, నువ్వు తెల్లగా ఉంటావు కదా, ఆ తెల్లని రంగు భస్మం పూసుకున్నటువంటి కారణంగా వచ్చింది కదా, కానీ నీ సహజమైనటువంటి రంగు మాత్రం ఎర్రని ఎరుపు కదా, అంచేత నీకు తెల్లనైనటువంటి గంధాన్ని తెస్తాం ఒంటి నిండుగా పూసేందుకు. అదేవిధంగా అమ్మవారు కూడా ఎర్రని రంగులో ఉంటుంది కదా, అరుణాం కరుణాతరంగితాక్షీం కదా, అంచేత ఆవిడకి కూడా తెల్లని గంధం తెస్తాం. ఆ గంధంతో సువాసనతో అద్భుతంగా కళ్యాణ మండపం ఆనందంగా ఎందరెందరినో ఆకర్షించేలా ఉండేలా తెస్తాం. దాంతో నువ్వు హాయిగా వివాహకాలంలో ఒంటి నిండుగా సురభిళం అంటే చెప్పలేని పరిమళంతో వేదిక మీద అమ్మవారితో సహా కూర్చుంటే మాకు చూడడానికి ఎంత బాగుంటుంది, ముక్కుపుటాలకి ఆ సువాసన తాగుతూ ఎంత సంతోషంగా ఉంటుంది. భలేవాళ్లే. తెల్లని గంధం, ఎర్రని గంధం, అలాగే వీటితో పాటుగా పసుపు పచ్చని గంధం ఏదైతే ఉంటుందో చూడు, అవన్నీ మీరు వాడుకోండిరా, నేను మాత్రం అస్సలు వాటిని ఇష్టపడనే పడను. ఏ భస్మం అయితే ఉంటుందో, ఏ భస్మం గుర్తుందా మనకి? మర్రి, మామిడి, మీడి, రావి, జువ్వి, అలాగే వీటితో పాటుగా నేరేడు, మారేడు, ముఖ్యమైనటువంటి ఆ దేవతా వృక్షాలు ఉన్నాయే, వాటికి సంబంధించినటువంటి ఎండిపోయిన కొమ్మల్ని ఆ వృక్షాల్ని వేసి బ్రహ్మాండమైన ఆవు నేతితో హోమాన్ని చేస్తే వచ్చేటటువంటి ఆ భస్మం ఉంటుంది చూడండి. ఆ భస్మాన్ని మీ ఇద్దరం చక్కగా ఒంటి నిండుగా పూసుకుంటాం. ఒకటి ఆరోగ్యానికి మంచిది, రెండోది సువాసనగాను ఉంటుంది. అది చెయ్యండి, చాలా బాగుంటుంది. అంతేగాని ఈ కృత్రిమమైనటువంటి సువాసన ఉండేటటువంటి వాటిని మాకు తేనే తేవద్దు. చాలా అన్యాయాన్ని చేస్తున్నావు స్వామి నువ్వు ఇలా ప్రతిదీ కూడా మా విషయంలో వ్యతిరేకిస్తూ. సరే అయితే మంచి పువ్వుల్ని మంచి కాయల్ని తీసుకురావాలిగా వచ్చేటటువంటి చుట్టాలకో బంధువులకో. అక్కడికే వస్తున్నా. చక్కనైనటువంటి మామిడి పండ్లని ఇంకా ఇతరమైనటువంటి రుచికరమైనటువంటి పండ్లని మీరు ఉంచేసుకోండి. అలాగే ఆ పండ్లు కావడానికి ముందుండే కాయల్ని కూడా మీరే ఉంచేసుకోండి. నాకు తెచ్చే వల్ల మారేడు కాయల్ని తిండి. అంతేకాక ఉమ్మెత్త కాయలు ఉంటాయి చూడండి, వాటిని తీసుకురండి. ఇక పువ్వుల విషయం అంటావా, జిల్లేడు పువ్వులు నాకు మరీ ఇష్టం, వాటిని అర్క పుష్పాలు అంటారు కదా, వాటిని తీసుకురండి. సరే అయితే మరి బంధువులు ఎవరెవరిని పిలవాలంటావు? బంధువులనా అస్సలు అక్కర్లా, మీరు పిలవకండి. భూత ప్రేత పిశాచ గణాలు ఎప్పుడు నాతోటే ఉంటాయి. భృంగి భృంగిరిటులు ఉన్నారు చూడు ఇద్దరు, వాళ్ళు అద్భుతమైనటువంటి మద్దల్ని మోగిస్తూ ఉంటారు. అంతకంటే ఇంకా కావాల్సిందే ఉందిరా. అంచేత అస్సలు వద్దే వద్దు, తీసుకురానే తీసుకురావద్దు. ఎందుకు శంకరుడు అమ్మవారు ఇలా అంటున్నారు? అప్పుడు వీళ్ళు ఒక మాట అడిగారు, ఓ పని, నువ్వంతా నీకు ఇది ఇష్టమైంది నువ్వు చెప్పావు, కానీ అమ్మవారు దానికి అంగీకరించకపోవచ్చు కదా, అంచేత నీకు మంచి పట్టుబట్టలు తెస్తాం, అమ్మవారికి ఇంకా చక్కనైనటువంటి పట్టు వస్త్రాలను తెస్తాం, అస్సలొద్దు. నాకు ఏనుగు చర్మం లేదా పులి చర్మాన్ని ఇష్టపడి తీసుకుంటాను కాబట్టి వాటిని మీరు తేవక్కర్లేదు, నేను తెచ్చేసుకుంటాను. అమ్మవారు ఉన్నారే, ఆవిడ సహజంగా పట్టు వస్త్రాలు ధరిస్తూ ఉంటుంది, ఆవిడకి ఇష్టమైన ఆవిడ ఏర్పాటు చేసుకుంటుంది, మీరు తేవాల్సిన అవసరం లేదు. ఎన్నో ఉత్సవాల్లో చక్కనైనటువంటి ఆ వస్త్రాలన్నీ ఆవిడకి ఉండనే ఉన్నాయి. మరి ఆవిడ అంగీకరించకపోతేనో? ఒక్కటిరా, లోకంలో నిజమైనటువంటి ఆభరణం, నిజమైనటువంటి కళ్యాణం, నిజమైనటువంటి సౌభాగ్యం ఏమిటో తెలిసిన భర్తని భార్య గౌరవించుకోవడం, భార్యని భర్త గౌరవించుకోవడం. ఇలా ఇరువురు కానీ ఒకరి అభిప్రాయంతో ఒకరు పూర్తిగా ఏకీభవించినటువంటి వేళ ఈ ఆభరణాలు ఎందుకు, అలంకారాలు ఎందుకు, కాలం ఎందుకు, పువ్వులు ఎందుకు, పళ్ళెందుకు, విచిత్రాలు, వినోదాలు ఇవన్నీ ఎందుకురా?
అవి లేనప్పుడు మాత్రమే ఈ ఆనందాలు. నిజమైనటువంటి ఆనందం భార్యాభర్తల మధ్య ఉంటే ఈ ఆభరణాలు, ఈ వస్త్రాలు, ఈ పుష్పాలు, ఈ అలంకారాలు, ఈ గంధాలు, ఈ సమయాలు వివాహాలకి ఇవి ఏవీ లెక్క రానే రావు, లెక్కకి రానే రావు. అంచేత చెయ్యండి అంటాడు ఆయన. ఆలోచించి చూడండి, లోకంలో పార్వతీ పరమేశ్వరులే నిజమైనటువంటి దంపతులు అనడానికి కారణం ఏమిటంటే వాళ్ళిద్దరూ ఒకరి మాటని ఒకరు అంగీకరిస్తూ ఉంటారు, ఒకరి మాటని ఒకరు గౌరవించుకుంటూ ఉంటారు. ఎవరికి ఏది ఇష్టమైతే ఆ పంథాలోనే ఉంటారు తప్ప నేను ఇలా ఉన్నాను కాబట్టి నువ్వు కూడా నాలా ఉండు అని ఇటువారు అటుని, అటువారు ఇటుని, అంటే అమ్మవారు అయ్యవారిని, అయ్యవారు అమ్మవారిని అననే అనరు. ఇక్కడ ముఖ్యమైనటువంటి మాట ఉంది. లోకంలో ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా సరే నాలుగు అరటిపళ్ళు కొందని అనుకుందాం పిల్లల కోసం. ఆ తెచ్చిన వాటిలో ఒకవేళ ఏవైనా డాగులు మరకలు కొద్దిగా ఉంటే వాటిని వాళ్ళు తీసుకుంటారు తల్లిదండ్రులు. ఏమాత్రపు ఆ మరకలు లాగులు ఏ విధమైనటువంటి మచ్చలు లేనటువంటి వాటిని పిల్లలకి ఇస్తారు. అవునా కాదా? అంటే ఏమన్నమాట, ఏ దంపతులు తమ జీవితాన్ని మొత్తాన్ని పిల్లలకే కేటాయిస్తారో, వాళ్ళ ఆనందమే తమ ఆనందంగా జీవిస్తూ ఉంటారో వాళ్ళే నిజమైనటువంటి తల్లిదండ్రులు అన్నమాట. అంచేతనే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రపంచానికి మొత్తానికి నిజమైనటువంటి తల్లిదండ్రులు ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులే అని చెప్తుంది ఈ శ్లోకం. దీన్ని వ్రాసిన వాడు ఎవరు అంటే కాళిదాస మహాకవి. ఇలాంటి ఏ గొప్ప గుణాన్నైతే పార్వతీ పరమేశ్వరులో మనం చూస్తున్నామో అదిగో ఆ పార్వతీ పరమేశ్వరులో కాలభైరవుడు అనే ఒక ఆయన కనిపిస్తాడు మనకి. ఆ కాలభైరవుడు అంటే ఎవరు? ఆయన అష్టమి, ఆయనకి అష్టమి మాత్రమే ఎందుకు ప్రీతికరమో, కాలభైరవ అష్టమి గురించిన విశేషాలు ఏమిటో అవన్నీ రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి.